వీక్షకులకు స్వాగతం, నమస్కారం. అన్న నందమూరి తారక రామారావు గారు రాముడిగా, కృష్ణుడిగా, దుర్యోధనుడిగా, కర్ణుడిగా, రావణాసురుడిగా కూడా నటించి ప్రజల మెప్పు పొందిన గొప్ప నటుడు ఆయన. ఆయన విగ్రహావిష్కరణ కూడా రాజకీయం చేసే కుసంస్కార రాజకీయ నాయకులు తయారైన ఈ రోజుల్లో ఆయన చేసిన సినిమాలను కానివ్వండి, ఆయన చేసిన పాత్రలను కానివ్వండి, ఆయన దేవుడిగా కొలిచే అఖండ మెజార్టీ ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఆనాడు ప్రజలు సహకరించారు. నేటికి తెలుగువాడు అంటే అన్న నందమూరి తారక రామారావు అని ప్రపంచవ్యాప్తంగా గర్వంగా చెప్పుకునే పరిస్థితి. అలాంటి మహానుభావుడి విగ్రహావిష్కరణను కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్న వారి గురించి, వారి నీచ రాజకీయాల గురించి, ఆ రాజకీయాల వెనక ఉన్న దుష్ట పన్నాగం గురించి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. Takkellapadu లో అన్న ఎన్టీఆర్ విగ్రహావిష్కరణని రాజకీయం చేస్తున్న తీరుని, వస్తున్న వ్యాఖ్యలను ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే ఇక్కడ అన్న నందమూరి తారక రామారావు గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఆయన చిత్రరంగం నుంచి విరమణ తీసుకొని రమారమి ముప్పై సంవత్సరాలు దాటింది చిత్రరంగం నుంచి వైదొలిగి. అగ్రకథానాయకుడిగా వెలుగొంది నలభై మూడు సంవత్సరాలు దాటింది. అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆయన కమర్షియల్ చిత్రం వచ్చేసరికి నా దేశం చివరి చిత్రం చేసేసి ఆయన చిత్రరంగానికి దూరంగా ఉన్నాడు. తర్వాత అడపాదడపా కొన్ని చిత్రాలు నిర్మించడం కూడా జరిగింది. అయినా సరే ఈరోజు కూడా రామారావు గారిని నాకు తెలిసినంత వరకు చాలామంది ఏమనుకుంటారో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు ప్రజలందరూ ఆరాధ్య దైవంగా పూజిస్తుంది చిత్రరంగంలో అంత విజయం సాధించాడని కాదు, ఆయన రాజకీయ రంగంలో తీసుకొచ్చినటువంటి విప్లవాత్మకమైన మార్పులు, బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారంలో స్థానం కల్పించడంతో పాటు ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు కావచ్చు, మహిళలకి ఆస్తి హక్కులు సమాన హక్కులు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలతో పాటు గ్రామాల్లో జరిగినటువంటి అభివృద్ధి, ఆనాటి రాజకీయ నాయకులు ఆయన తీసుకొచ్చినటువంటి రాజకీయ నాయకులు విద్యావంతులతో పాటు సమాజ సేవ చేయాలనే తలంపుతో ఉన్నవాళ్ళు అధిక సంఖ్యలో ఉన్నారు. కాబట్టి ఆయన రాజకీయ రంగంలో ఆయన వేసినటువంటి ముద్ర అనేది అసాధారణమైంది. కాబట్టి ఇప్పటికీ ఆయన అభిమానిస్తూ తెలుగుదేశం పార్టీ ఇంకా కొనసాగుతుంది కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం చేసినా రామారావు గారిని ముందుగా పూజించుకొని చేస్తారు. కాబట్టి ఈరోజు కూడా ప్రజల మనసులో రామారావు గారు చెరగని ముద్ర వేసుకొని ఉన్నారు. దాంతోపాటు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చింది. ఈ సందర్భంలో ఈ Takkellapadu అనే గ్రామంలో గుంటూరు జిల్లా ప్రస్తుతానికి పెదకాకాని మండలం Takkellapadu గ్రామం పొన్నూరు నియోజకవర్గంలో ఉంది. ఒకనాడు అది ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉండేది రెండు వేల తొమ్మిది వరకు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో బైఫర్కేషన్లో భాగంగా మండలాలన్నీ ఒకే నియోజకవర్గంలో ఉండాలనే తలంపుతో ఏర్పాటు చేశారు. కాబట్టి పెదకాకాని మండలంలో ఉన్నటువంటి ఈ గ్రామాలు ఇప్పుడు పొన్నూరు నియోజకవర్గంలో ఉంటున్నాయి. ఇక్కడ ఆ తక్కెలపాడికి చాలా విశిష్టత అనేది ఉంది. అక్కడ మనం చూసుకుంటూ ఉంటే ఈ విగ్రహాన్ని తెలంగాణలో ఖమ్మంలో విగ్రహం వివాదమైన సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని నెమలిపించం లేకుండా, చేతిలో వేణువు లేకుండా ఆయన రూపాన్ని కృష్ణుడి రూపంలో అక్కడ చేతిలో కత్తిపెట్టి కృష్ణుడి రూపంలో ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఇక్కడ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా ఆ విగ్రహం అంటే వేణువు లేకుండా నెమలిపించం లేకుండా ఉంటే బాగుంటుందన్న ఉద్దేశంతో, వివాదాలు రావు అన్న ఉద్దేశంతో అక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కానీ అది కావాలని చెప్పని ఈరోజు వీళ్ళు ఏర్పాటు చేస్తున్నారు అంటే శ్రీకృష్ణుడిని ఒక కులానికి ఆపాదిస్తున్నాడు. ఆయన దేవుడిగా వీళ్ళు భావించట్లేదు, ఒక కులానికి పరిమితం చేస్తున్నారు.
పరిమితం చేస్తున్నారు.
ఆయన తత్వాన్ని కానీ ఆ భగవద్గీత ఈరోజు ప్రపంచవ్యాప్తంగా భగవద్గీతకి విశేషమైనటువంటి ఆదరణ ఉంది. దాన్ని కూడా మర్చిపోయి వీళ్ళు ఒక కులానికి పరిమితం చేసేస్తున్నారు. దానికి కొన్ని హిందూ సంఘాలు కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ మీద వ్యతిరేకత భావంతో ముందుకు వస్తున్నారే తప్ప, మరి ఇదే సంఘాలు మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా అతను చేసినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి దేవాలయాల మీద జరిగినటువంటి విధ్వంసానికి ఎంతమంది బయటకు వచ్చి ఈరోజు హడావుడి చేశారు? లేదు, తిరుమల తిరుపతిని అపవిత్రమవుతున్న సందర్భంలో కూడా ఎంతమంది మాట్లాడారు? కరుణాకర్ రెడ్డి లాంటి వ్యక్తిని తిరుమల తిరుపతి పాలక మండలి అధ్యక్షుడిగా రెండు పర్యాయాలు నియమిస్తే ఎందుకు మాట్లాడలేదు? వీళ్ళందరూ అప్పుడు కూడా ఉన్నారు కదా.
అవును.
కాబట్టి ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే దాన్ని రాజకీయం చేయాలనుకుంటున్నారు. Takkellapadu వాస్తవ్యుల గురించి, Takkellapadu ప్రజల గురించి చాలామందికి చాలా తక్కువ తెలుసు. గుంటూరు జిల్లాలో అందరికీ తెలుసు, రాజకీయాల్లో ఉన్న వాళ్ళకందరూ కూడా తెలుసు. ఎందుకంటే ఆ గ్రామంలో కాంగ్రెస్ జెండా ఎగరేయాలని రాజశేఖర రెడ్డి ప్రయత్నించాడు, ఆయన వల్ల కాలేదు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించాడు, అతని వల్ల కూడా కాలేదు. ఆ గ్రామానికి ఒక విశిష్టత ఉంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ఆ గ్రామంలో కాంగ్రెస్కు స్వల్పమైన ఓట్లు మాత్రమే పడాయి. ఆ తర్వాత తర్వాత కాలక్రమేణా అది మార్పులు చెందుతున్నా కూడా ఈ రోజుకు కూడా అక్కడ ఆధిక్యత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకే ఉంది. అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల్లో ప్రముఖంగా చెప్పుకోవాలంటే డాక్టర్ కాసనేని సదాశివరావు గారు. వారు వారి అమ్మమ్మ గారిది ఆ గ్రామం, అంటే వాళ్ళ తల్లి గారిది. అయినా సరే ఆయన Takkellapadu వాస్తవ్యులుగానే భావిస్తారు అందరూ కూడా. ఎందుకు భావిస్తారు అంటే ఆయన వైద్యుడిగా డాక్టర్ కాసనేని సదాశివరావు గారు ఆ కోస్తా ప్రాంతం అందరికీ తెలుసు, ఆయన యొక్క పేరు ప్రఖ్యాతులు అట్లా ఉండేవి. రెండోది నాగార్జున ఎడ్యుకేషన్ సొసైటీ, అంటే మొట్టమొదటిగా జేకేసీ కాలేజీ వ్యవస్థాపక కార్యదర్శి ఆయన నాగార్జున ఎడ్యుకేషన్ సొసైటీకి. ఆ తర్వాత ఆయన నాగార్జున ఎడ్యుకేషన్ సొసైటీకి డాక్టర్ కాసనేని సదాశివరావు గారు ప్రెసిడెంట్గా కూడా వ్యవహరించాడు. రెండోది ఆయన వైద్యునిగా పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రారంభిస్తే అప్పటి నుంచి కూడా ఆయన విరమణ అంటే వైద్య రంగం నుంచి విరమించుకునేంత వరకు కూడా, అంటే వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఆయన మనం ఇంకా వైద్యం చేయడం సరికాదు అన్న ఉద్దేశంతో ఆయన దూరమైన సందర్భం అప్పటి వరకు కూడా కాలేజీలో చదువుకునే పిల్లవాడు కాడి నుంచి ఒకటో తరగతి చదువుకునే పిల్లవాడు కాడి నుంచి ఎవరైనా వచ్చినా కూడా ఏ రోజు కూడా కులాలు, మతాలు, అతని ఆర్థిక స్థితిని చూసుకోకుండా చదువుకునే ప్రతి విద్యార్థికి వైద్యాన్ని ఫ్రీగా అందించినటువంటి ఏకైక వ్యక్తి డాక్టర్ కాసరనేని సదాశివరావు గారు. ఆయన్ని Takkellapadu వాస్తవ్యులుగానే భావిస్తారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి ఎనభై తొమ్మిది వరకు పెదకూరపాడు శాసనసభ్యుడు కూడా, ఒక గొప్ప మానవతావాది. డాక్టర్ కాసరనేని సదాశివరావు గారిని ఎవరు కూడా పేరు పెట్టి పిలవరు. జిల్లా జిల్లా వ్యాప్తం మొత్తం డాక్టర్లతో సహా రాజకీయ నాయకులతో సహా డాక్టర్ గారు అని చెప్పని గౌరవం పొందినటువంటి వ్యక్తి డాక్టర్ కాసరనేని సదాశివరావు గారు. ఆయన్ని ఆ గ్రామ వాస్తవ్యులుగానే అందరూ భావిస్తారు. అలాంటి గ్రామం. అందువల్లే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆయన అతి స్వల్ప తేడాతోటి ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఓడిపోయారనే ఆలోచనతోటి గ్రామస్తులందరూ ఏకమై తెలుగుదేశం పార్టీని కొమ్ముగాసుకుంటూ ఇప్పటికీ కొనసాగిస్తున్నటువంటి గ్రామం Takkellapadu గ్రామం. ఇక్కడ తెలుగుదేశం పార్టీకో లేకపోతే వేరే వాళ్ళకో ఇబ్బంది కాకూడదన్న ఉద్దేశంతో వాళ్ళు న్యాయస్థానానికి అనుగుణంగా అన్నగారి విగ్రహాన్ని రూపకల్పన చేసినా కూడా ఈరోజు గౌరవంతో ఏదో రామచంద్ర యాదవ్ హడావుడి చేశాడని చెప్పి భయపడి కాదు వాళ్ళు, తెలుగుదేశం పార్టీకో లేకపోతే చంద్రబాబు నాయుడు గారికో ఆ కులానికో చెడ్డ పేరు రాకూడదనే ఉద్దేశంతో కృష్ణుడి విగ్రహం స్థానంలో దాన్ని తొలగించేసి మళ్ళీ రామారావు గారి విగ్రహం ఏర్పాటు చేసుకున్నారు అక్కడ. దాన్ని కావాలని రామచంద్ర యాదవ్ వివాదం చేస్తుంటే వివాదాలకు దూరంగా ఉండాలని చెప్పని వీళ్ళు అంతటి బలమైన గ్రామంలో కూడా అక్కడికి ఒకవేళ రామచంద్ర యాదవ్ వెళ్ళేదో హడావుడి చేశానని భావిస్తున్నాడేమో, రేపు పొద్దున మేము వస్తామని చెప్పి నిన్న ప్రకటించడం కూడా జరిగింది. కనీసం గ్రామ పొలిమేరలు కూడా దాటినవారు ఆ గ్రామస్తులు. ఆ గ్రామ ఐక్యత గురించి అతను తెలియదేమో, తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది. అయినా సరే వాళ్ళు వివాదాలకు దూరంగా ఉండాలన్న ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీకో చంద్రబాబు నాయుడు గారికో చెడ్డ పేరు రాకూడదని చెప్పని ఆ విగ్రహాన్ని తొలగించేసి ఆ విగ్రహం స్థానంలో మామూలు విగ్రహం ఏర్పాటు చేసుకున్నాడు. అది రామచంద్ర యాదవ్ విజయం కాదు, లేకపోతే ఈ కుల సంఘాల విజయం కాదు, లేకపోతే హిందూ మతాల విజయం కూడా కాదు, అది Takkellapadu గ్రామస్తుల విజయం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే వివాదాలకు దూరంగా ఆ గ్రామాన్ని మలచకుండా వాళ్ళు సమన్వయంతో చేసినటువంటి కార్యక్రమం అయితే నేను భావిస్తున్నా. ఈ రోజు కూడా మీరు యాదవులకు సంబంధించి వాళ్ళ చాలామంది ఇళ్లల్లో, నాకు తెలిసి తెలంగాణలో నేను చాలా అప్పుడు పర్యటించిన సందర్భంలో చూసుకుంటా ఉంటే చాలామంది ఇళ్లల్లో ఈ రోజు కూడా రామారావు గారి కృష్ణుడి రూపంతో ఉన్నటువంటి విగ్రహాలు ఉన్నాయి.
కృష్ణ రూపం ఉంటుంది, శ్రీరామచంద్రుడి రూపం ఉంటుంది, వెంకటేశ్వర రూపం ఉంటుంది,
కాదు, కృష్ణుడి రూపంలో ఉన్న విగ్రహాలు నేను చాలా చూశాను. నేను చాలామందిని కూడా అడిగాను.
చాలా ఉంటాయి.
అడిగితే అన్నారు రాజకీయాలు ఏదైనా కావచ్చండి, కానీ మాకు ఆయన దేవుడు అని చెప్పని ఇప్పటికే ఆ ఇంట్లో ఆ విగ్రహాలు పూజిస్తూ ఉంటారు వాళ్ళు. దాన్ని ఎవరు తొలగిస్తారు?
ఈ రామచంద్ర యాదవ్ ఇచ్చి అన్ని ఇళ్లలో అట్లా ఉంటే తొలగించమని చూద్దాం. అంటే రాజకీయం చేయడం కోసం వాళ్ళు దీన్ని ఎన్నుకున్నారు. మరి ఇదే చిత్తూరు జిల్లా వాసి కదా, తిరుమల తిరుపతిలో జరిగినటువంటి కార్యక్రమాలన్నీ మనం చూస్తూనే ఉన్నాం కదా, అపవిత్ర చేయడానికి ఎంత ప్రయత్నిస్తున్నారో చూస్తూనే ఉన్నాం కదా.
అవును
దాని గురించి ఎందుకు మాట్లాడరు? దాని గురించి ఎందుకు ఉద్యమాలు చేయరు? అంటే ఇక్కడ హిందువుల గురించి కాదు, వాళ్ళు కృష్ణుణ్ణి ఒక కులాన్ని పరిమితం చేయాలని, రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుకనే వీళ్ళు కూడా సమన్వయంతో ఆ విగ్రహాన్ని తొలగించేసి రామారావు గారి విగ్రహాన్ని మామూలుగా ఆయన పంచకట్టుకున్న విగ్రహాన్ని మాత్రమే ఇప్పుడు అక్కడ మళ్ళీ ప్రతిష్ఠించడం కూడా జరిగింది. అంటే నేను ఎందుకు చెబుతున్నా అంటే ఆ ఊరి విశిష్టత గురించి చెబుతున్నాను, ఆ ఊరి ఐక్యత గురించి చెబుతున్నాను.
అదే
వీళ్ళు ఏదో పెద్ద హడావుడి చేస్తే వాళ్ళు బెదిరిపోయి మార్చలా, ప్రభుత్వానికి కులానికి చెడ్డ పేరు తీసుకురాకూడదని చెప్పిన వాళ్ళు దాని విగ్రహం తొలగించడం కూడా జరిగింది. అది వీళ్ళు విజయంగానో ఘనతగానో భావిస్తే అంతకంటే పిచ్చాళ్ళు ఎవరు ఉండరు.
ప్రభుత్వానికో బాబుగారికో చెడు పేరు రాకూడదనే ఉద్దేశంతో ఆ Takkellapadu గ్రామ వాస్తవ్యులు ఒక అడుగు వెనక్కి వేసి ఎన్టీఆర్ విగ్రహాన్ని మార్చారు తప్ప రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకునే వాళ్ళ కోసం వాళ్ళకి భయపడి కాదు అంటూ వివరిస్తూనే, దేవుడికి రూపం తెలియని ప్రజలకి దేవుడంటే ఎలా ఉంటాడు, రామారావులా ఉంటాడు అన్న రూపాన్ని పరిచయం చేసిన రామారావు విగ్రహావిష్కరణ కూడా రాజకీయం చేయడం అమానం అమానుషమని, రిపీట్ దుర్మార్గమని, అలాంటి రాజకీయాలు సంఘానికి మంచిది కాదని వివరిస్తూ విశ్లేషించిన అంకమరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.